ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి భారతీయ హస్తకళపై దృష్టి సారించారు. ఈసారి జైపూర్ వాచ్ కంపెనీ నుంచి అద్భుతమైన చేతి గడియారం ద్వారా మరింత ఆకర్షణగా నిలుస్తున్నారు. మోడీ రోమన్ బాగ్ వాచ్ ధరించి కనిపించారు. సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు అనేక బహిరంగ ప్రదర్శనలో ఆయన ధరించిన గడియారం రోమన్ బాగ్. ఇది వారసత్వం, ఆవిష్కరణ, జాతీయ గర్వాన్ని ప్రతిబింబించే టైం పీస్ అనే చెప్పాలి. ఇటీవల అత్యంత సంచలనం సృష్టించిన టైం పీస్ ఏదైనా ఉందంటే అది జైపూర్ వాచ్ కంపెనీకి చెందిన రోమన్ బాగ్. ఇది మేక్ ఇన్ ఇండియా సమర్థించే నాయకుడి కోసం దాదాపు ప్రత్యేకంగా తయారు చేసిన వాచ్. ప్రధాని నరేంద్ర మోడీ ఈ forty three mm stainless steel గడియారాన్ని ధరించి కనిపించారు. దీనికి ఒక ట్విస్ట్ కూడా ఉంది. దీని డైల్లో భారతదేశం నడిచే పులిని చూపించే పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి రూపాయి నాణెం ఉంది. ఇది కూడా చాలా ప్రత్యేక ఆకర్షణ. రోమన్ బాగ్ను నిజంగా ప్రత్యేకంగా నిలిపేది దాని డైల్. భారతదేశపు ఐకానిక్ నడిచే పులిని చిత్రీకరించే అసలు పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి రూపాయి నాణాన్ని కలిగి ఉంటుంది. ఇది ఇది కేవలం కళాత్మకమైనది మాత్రమే కాదు, భారతదేశం శక్తివంతమైన పరివర్తనను సూచిస్తుంది. స్వాతంత్రంలోకి అడుగుపెట్టడం, దాని స్వంత గుర్తింపులోకి ఎదగడం ఈ డిజైన్ ప్రధాని నరేంద్ర మోడీ ఎంతో ఆసక్తిగా ఆమోదించారు. మేక్ ఇన్ ఇండియా దార్శనికతకు బలంగా ప్రతినిధిస్తుందంటున్నారు. ఇక రోమన్ బాగ్ మన్నికపై three one six L stainless స్టీల్తో రూపొందించారు. Bold forty three mm case నిర్మించారు. లోపల నమ్మకమైన జపనీస్ మియోటో ఆటోమేటిక్ కదలిక ఉంటుంది. దీని ధర దాదాపు యాభై ఐదు వేల నుంచి అరవై వేల మధ్య ఉంటుందంటూ తెలియజేస్తున్నారు. ఇక గౌరవ్ మెహతా స్థాపించిన జైపూర్ వాచ్ కంపెనీ ప్రత్యేకమైన భారతీయ జ్ఞాపకాలు, నాణాలు, స్టాంపులు, సాంప్రదాయ మోటిఫ్లను ఈ లగ్జరీ టైం పీస్గా మార్చడంలో ప్రసిద్ధి చెందింది కంపెనీ. ప్రపంచ పేర్లు ఆధిపత్యం చెలాయించే మార్కెట్లో భారతీయ లగ్జరీ డిజైన్ను పునర్వచించడంలో ఈ బ్రాండ్ క్రమంగా ఎంతో గుర్తింపు అయితే సంపాదించుకుంది. సో మొత్తానికి బ్రాండ్ క్రమంగా అయితే మంచి పేరు సంపాదించుకుంది. రోమన్ బాగ్ని ఎంచుకోవడం ద్వారా ప్రధాని నరేంద్ర మోడీ స్వదేశీ బ్రాండ్లో పెరుగుతున్న గొప్పతనాన్ని హైలైట్ చేస్తున్నారు. భారతీయ సృజనాత్మక విలాసవంతమైన చేతి పనులు ప్రపంచ వేదికపై బాగా ప్రకాశించడానికి సిద్ధంగా ఉన్నాయని ఈ గడియారం గర్వంగా గుర్తు చేస్తుందంటున్నారు చాలా వరకు పెద్దలు, ప్రముఖులు.